ఏపీలో ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి టీడీపీ కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్రంలో 25 లక్షల ఇల్లు కట్టించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోమవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో వెల్లడించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో కలిపి ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. మరోవైపు ఇల్లు లేని వారికి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల స్థలం ఇస్తామంటూ గతంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో తాజాగా 25 లక్షల పట్టాలు అందిస్తామని ప్రభుత్వం బడ్జెట్లో ప్రకటించడంతో లబ్ధిదారుల్లో ఆశలు మొదలయ్యాయి. సొంతిల్లు అనేది మధ్యతరగతి జీవి కల. ఆ కలను సాకారం చేసుకునేందుకు రూపాయి రూపాయి పోగు చేస్తూ కష్టపడుతుంటారు. అయితే ఏపీలో సొంత ఇల్లు లేని వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సోమవారం ప్రవేశపెట్టిన 2024 ఏపీ బడ్జెట్లో వరాల జల్లు కురిపించింది. వచ్చే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో 25 లక్షల ఇళ్ల పట్టాలు అందించనున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు. ఈ పథకానికి ఏపీ ప్రభుత్వం పేరును కూడా ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ పథకమైన ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో కలిసి అమలు చేయనున్నారు. ఆవాస్ యోజనతో కలిపి అమలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర పథకం పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టనుంది. మరోవైపు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద ఇప్పటికే నిర్మాణ దశలో ఉన్న ఇళ్లతో పాటుగా అదనంగా 16 లక్షల మందికి ఇల్లు లేదా పట్టాలు అందిస్తామని ఏపీ ప్రభుత్వం తెలిపింది. అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో వదిలేసిన సుమారు 7 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. మరోవైపు పీఎం ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద 1.79 లక్షల ఇళ్లను, ప్రధానమంత్రి జన్మన్ కింద మంజూరైన 15,000 ఇళ్లను పూర్తి చేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. బడ్జెట్లో ఇళ్ల నిర్మాణానికి 412 కోట్లు కేటాయించారు. మరోవైపు ఇల్లు లేని వారికి పక్కా ఇల్లు కట్టించి ఇస్తామని ఏపీ ఎన్నికల సమయంలో కూటమి తరపున టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే గృహ నిర్మాణ శాఖపై పలుసార్లు సమీక్ష జరిపిన సీఎం చంద్రబాబు అసంపూర్తిగా ఉన్న ఇళ్లను త్వర త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే ఇల్లు కట్టుకోవాలనే పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల చొప్పున స్థలం కేటాయిస్తూ పట్టాలు ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అలాగే ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇవ్వాలని గతంలో నిర్ణయించారు. బడ్జెట్లో 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు నిర్మిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించడంతో ఇప్పుడు మధ్యతరగతి జీవిలో సొంతింటి ఆశలు మొదలయ్యాయి.